హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బ్యాంక్ మేనేజర్ మైథిలితో ఇలా అంటూ ఉంటారు, జరిగిన పొరపాటుని మనం సరిదిద్దుకోవడానికి మన దగ్గర ఒక్క అవకాశమే ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మైథిలి ఇలా అంటుంది, జరిగిన పొరపాటుని సరిదిద్దుకోవడానికి నేను ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళని క్షమాపణ అడుగుతాను, వెళ్తాను అని చెప్పి మైథిలి బయలుదేరుతుందనమాట జానకమ్మ వాళ్ళ ఇంటికి. ఇక అయితే అక్కడ జానకమ్మ సులోచనకి ఇస్తుందనమాట ఒక ఉంగరం. ఈ ఉంగరం రేపు గుడికి పెట్టుకెళ్ళాలి, దీన్ని మెరుగు పెట్టించు అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి ఉంగరాన్ని టేబుల్ మీద పెట్టి ఫోన్ రావడంతోనే ఇక సులోచన ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తుంది. ఇక ఇదంతా గమనిస్తున్న లీలాకృష్ణ ఇదే రైట్ టైం, ఈ ఉంగరాన్ని కొట్టేయాలి అని చెప్పి టేబుల్ మీద ఉన్న ఉంగరాన్ని మెల్లగా తీసి పాకెట్లో పెట్టుకునే సమయానికి అక్కడికి వస్తుందన్నమాట మైథిలి. మైథిలి వచ్చి ఇక లీలాకృష్ణ రెండు చేతులు వెనక్కి పట్టుకొని మీ ఇంట్లో దొంగ పడ్డాడు, రండి రండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక జానకమ్మ, ఇక ముగ్గురు అమ్మలు సులోచన, సుహాసిని అలాగే శుభప్రద వస్తారు. అందరూ వస్తారు. అందరూ రాగానే ఇక జానకమ్మ వచ్చి ఏ అమ్మాయి ఏంటి మా అల్లుడిని పట్టుకొని దొంగ అంటావేంటి అనగానే వెనక్కి తిరిగి చూడగానే లీలాకృష్ణ మొహం చూస్తుందన్నమాట మైథిలి. ఇక కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. లీలాకృష్ణ ఎవరో కాదు, ఇక మైథిలి తండ్రి అనమాట.